కాంగ్రెస్ మోసాలపై ఇంటింటా క్యూ ఆర్ కోడ్ స్కానర్ ముఖరాకే. అంటే ఈ బార్డర్ ప్రాంతానికి సంబంధించిన విలేజ్ పేర్లను చాలాసార్లు వింటూ ఉంటాయి. ఈ ముఖరాకే అని సంబంధించిన దాంట్లో అది ఇచ్చోడ మండలం, ఇక్కడ అది ఆదిలాబాద్ జిల్లా అనుకుంటా. ఎన్నికల ముందు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మోసాలను ప్రజలు గుర్తించడానికి ఇంటింటా క్యూఆర్ కోడ్ స్కానర్లను ఏర్పాటు చేసినట్లు ముఖరాకే గ్రామ మాజీ సర్పంచ్ గాడ్గే మీనాక్షి, మాజీ ఎంపీటీసీ గాడ్గే సుభాషులు తెలిపారు. ఆదివారం గ్రామంలో ప్రతి ఇంటికి స్కానర్ అతికించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆరు గ్యారెంటీల పేరుతో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ వాటిని అమలు చేయకుండా తప్పించుకుంటుందని ఆరోపించారు. వంద రోజుల్లో హామీలు హామీలు అమలు చేస్తామని కాంగ్రెస్ ఇరవై నెలలు దాటుతున్నా అమలు చేయకుండా రాష్ట్ర ప్రజలు మోసం చేస్తుందని వారు అన్నారు. అందుకని క్యూఆర్ కోడ్ స్కానర్ను ఇంటింటి అతికించినట్లుగా తెలిపారు. నిజంగా చాలాసార్లు ఈ పేరు, ఈ ముఖరాకే అనే పే కే అనే పేరు బాగా వినిపిస్తూ ఉంటుంది. అక్కడ చాలా చైతన్యవంతమైనటువంటి ప్రజలు ఉంటారు. ఎందుకంటే మహారాష్ట్ర బార్డర్ కాబట్టి వాళ్ళకి అక్కడ ఇక్కడ కూడా రెండు దిక్కుల రాష్ట్రాలకు సంబంధించినటువంటి పనితీరు ఎట్లా ఉంటుందో వాళ్ళు ఎప్పుడు అక్కడ క్షుణ్ణంగా పరిశీలిస్తారు. కాబట్టి ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన దాంట్లో వాళ్ళు ఈ రైతు బంధులు కానీ, రైతు బీమాకు, లేకపోతే రైతులకు చేస్తున్న మోసాలకు సంబంధించి వాళ్ళు చాలా రోజుల నుంచి నేను చూస్తూ ఉంటాను. వాట్సాప్ గ్రూప్లలో కూడా వస్తూ ఉంటుంది. వీళ్ళ అంటే ఒక వినూత్నంగా ప్రయత్నం చేస్తూ ఉంటారు ఎప్పుడు చేసినా కూడా ప్రభుత్వానికి సంబంధించిన దాంట్లో ప్రభుత్వ వైఫల్యాలు ఎండగట్టడంలో ఈ ముఖరాకే గ్రామస్తులు, ఇచ్చోడ మండలం ముఖరాకే గ్రామస్తులు మాత్రం ఎప్పుడు కూడా కొంచెం వినూత్నంగానే ఆలోచిస్తారు. చాలా ఆలోచన పరంగా వాళ్ళు ఏమంటారు ప్రభుత్వాన్ని ఎండగట్టే ప్రయత్నం అయితే చేస్తారు. చూద్దాం.